హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్వీట్ చేస్తున్నాండి. ఈవినింగ్ పిల్లలకి వచ్చేటప్పటికి ఏదో ఒక స్వీట్ అనో ఏదో ఒకటి చేయాలి కదా అనేసి ఒక గ్లాసు బియ్యం తీసుకుని ఒక గంట ముందు నానబెట్టి ఒక గ్లాసు బియ్యంకి 3 గ్లాసుల నీళ్ళు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. అన్నము బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇట్లా చూసుకోవాలన్నమాట, ఉడికిందా లేదా అనేసి. మెత్తగా ఉడికిన తర్వాత మంచిగా చిక్కటి పాలు ఒక హాఫ్ లీటర్ ముప్పావు లీటర్ పాలు పోసుకోవాలి. పోసుకొని రస్కులు వేసుకోవాలండి. మనకు స్వీట్ని బట్టి వేసుకోవాలి. కొంచెం తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువనే వేస్తున్నా కాబట్టి కొంచెం ఒక 10 అట్లా వేసిన నేను. రస్కులు వేసుకొని అవి మెత్తగా అయిన తర్వాత మనకు స్వీట్ను తినేదాన్ని బట్టి స్వీట్ చక్కెర వేసుకోవాలి. వేసుకొని మంచిగా కొంచెం ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఇంకా ఏమంటారు, ఆలు స్మాషర్ అది ఉంటుంది కదా, దాంతో మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మెత్తగా ఇట్లా అనుకోవాలి, స్మాష్ చేసుకోవాలి, మెత్తగా అవుతుంది అనమాట, క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. ఇదైతే క్యారమిల్ రైస్ పుట్టింగ్ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి స్వీట్ అయితే, అస్సలు అద్దరహో అన్నట్టే ఉంటుంది. ఇప్పటివరకైతే నేను చూడలేదు ఏడా, నేను ఫస్ట్ ట్రై చేసిన అనమాట. అయితే ఇంకా అది మెత్తగా ఉడికిన తర్వాత ఒక చిన్న గ్లాస్ చక్కెర కడాయిలో పోసుకొని ఇట్లా వాటర్ పోయకుండా క్యారమిల్ చేసుకోవాలి. ఇట్లా కరిగింది కదా, ఏం దాన్ని కలపొద్దు కూడా, ఇట్లా అంటే మొత్తం కరిగిపోతుంది అనమాట. కరిగిన తర్వాత రెడ్గా అయినాక మనం మళ్ళీ ఒక పావు లీటర్ పాలు పోసుకోవాలి, చిక్కటి పాలు పోసుకున్న తర్వాత ఇట్లా ఉడుకుతుంది కదా, అది గట్టిగా అవుతుంది. గట్టిగా అయ్యి మళ్ళీ అంతా కరిగిపోతుంది అనమాట. మనకి ఏం టెన్షన్ పడొద్దు, గట్టిగా అయింది కదా అనేసి. చాలా బాగుంటుంది స్వీట్ అయితే. ఇక పిల్లలు ఏదన్నా ఏమంటారు ప్రసాదంగా అయినా పెట్టుకోవచ్చు, పిల్లలకి ఈవినింగ్ అయినా స్వీట్ చేసి పెట్టవచ్చు. రోజు హాటే కాకుండా ఒకనాడు స్వీటు ఒకనాడు హాటు, మంచిగా చాలా టేస్టీగా ఉన్నదండి ఉంటుంది. క్యారమిల్ రైస్ పుట్టింగ్ అనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే మంచిగా బాగుంది అనేసి తిన్నారు. మెత్తగా అన్నం మెత్తగా అయిన తర్వాతనే వేసుకుంటాం కదా రస్కులు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇట్లా మొత్తం పాలంతా అది కరిగి పాలు మసిలేటప్పుడు ఇంకా దించేసుకోవాలి. దించి మళ్ళీ పొయ్యి మీద ఇది అన్నం పెట్టుకొని స్వీట్ పెట్టుకొని దాంట్లో ఈ క్యారమిల్ మిల్క్ పోసుకోవాలి. పోసి బాగా కలపాలి, మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక 4-5 నిమిషాలు అట్లా కలపాలి. కలిపితే మొత్తము మిక్స్ అవుతుంది అనమాట స్వీట్ అనేది. ఎంత బాగుంటుందో నోట్లో అసలు కరిగిపోదు, వెన్నెలా కరిగిపోతుంది అనమాట. ఎంత సూపర్గా అనిపిస్తుంది కదా చూస్తుంటేనే, ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవచ్చు ఫ్రై నెయ్యిలో. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు నెయ్యి మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట స్వీట్లు అంటే. ఏదైనా స్వీట్ చేస్తే తింటారు. ఇంకేమైనా ఇంట్లో ఏం చేయకపోతే బయట నుంచి తెచ్చుకుందామంటారు అనమాట, వద్దులే అనేసి. ఇంకా ఈరోజు నేనైతే క్యారమిల్ రైస్ పుడ్డింగ్ చేసిన అనమాట. అగో చూడండి ఎంత బాగా అనిపిస్తుంది, క్రీమీ క్రీమీగా మెత్తగా, అసలు ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. ఇగో డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించి ఇట్లా చేసిన అనమాట. చాలా బాగుంటుందండి క్యారమిల్ రైస్ పుడ్డింగ్ అంటే. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.